మన భారతదేశం పైన సుమారుగా వెయ్యికి పై సంవత్సరాల తరబడి దాడులు జరుగుతూ ఉన్నాయి ఇప్పటికీ స్టిల్. సో వాటి యొక్క దాడుల యొక్క రూపాలు వేరు, కానీ దాడులు మాత్రం కామన్. ఆలయాల మీద, సంస్కృతి మీద, దేశాన్ని ముక్కలు చేయడం ద్వారా ఇలా రకరకాలుగా బ్రిటిషర్సు, డచ్చు, పోర్చుగీసు, మొఘలులు, తురష్కులు, బౌద్ధులు, ఇలా రకరకాలైనటువంటి వ్యక్తులు. కొంతమంది ఇక్కడే ఉన్నవాళ్ళు, కొంతమంది బయట నుంచి వచ్చి ఆక్రమణకు తెగబడినటువంటి వాళ్ళు. అందరి టార్గెట్ ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని విచ్ఛిన్నం చేయటం, దేశాన్ని ముక్కలు చేయటం, వారికి ఉన్న పైత్యాన్ని మన మీద రుద్దటం. ఇదే కదా జరుగుతోంది. ఇప్పుడు రూపాంతరం చెంది యుద్ధం ఎలా మారింది అంటే మేధోపరమైన యుద్ధం. సత్యం ఒకవైపు, సచ్చరిత్రలు ఒకవైపు, అసత్యం ఒకవైపు, దుర్మార్గుల దుశ్చరిత్రలు, వక్రీకరణలు మరొక వైపు. నడుమ ప్రజలందరూ కూడా కన్ఫ్యూజ్కి గురవుతూ ఉన్నారు. కాస్త మనసు పెట్టి దేశభక్తి, ధర్మ నిరతి కలిగి ఉండి గనక ఆలోచిస్తే ఎవరు దొంగలు, ఎవరు దుష్టులు, ఎవరు నిజాయితీపరులు, ఎవరు దేశభక్తులు, దేశం కోసం తపిస్తున్నవారు అనేది అర్థమైపోతుంది. ఎందుకు ఇదంతా చెప్పవలసి వస్తుంది అంటే ప్రస్తుతం ఉన్నటువంటి తరుణము ఎంతటి డేంజరస్ సిచ్యువేషనో చూడండి. మన మీద ఆక్రమణలకు తెగబడిన వారికి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. మొన్నటికి మొన్న పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరిగితే పాకిస్తాన్ జిందాబాద్ నినాదాలు చేసిన వాళ్ళు ఇప్పటికీ మన మధ్యనే ఉన్నారు కొంతమంది. ఇంత దుర్మార్గమైన ఆలోచన ధోరణి వారిలో ఎలా కలిగింది అంటే మన చరిత్రను మనం మర్చిపోవడం ద్వారా, మనలో బానిసత్వం నర నరాన ఇంకిపోవడం వలన, అంతే కదా. లేదా విదేశీ ఎంగిలి మెతుకులకు అమ్ముడు పోయినటువంటి సుంఠలు, నక్కలు, గుంట నక్కలు ఉన్నాయి కదా, వాటి బారిన పడడం వలన. చావా సినిమా రిలీజ్ అయిందండి, సంభాజీ కథ ఆధారంగా తీసినటువంటి చిత్రం అది. సో దీనిపైన ఈ లిబరాండ్ల యొక్క రోధింపులు ఇంత అంతా కాదు, కమ్మీస్ వేదనలు ఇంత అంతా కాదు. ఎవరి వక్రీకరణ వాళ్ళది. ఐదు వందల సంవత్సరాల క్రితము నాటి చరిత్ర కాబట్టి దీన్ని తుడిపేయలేము సమూలంగా. మనువాదము లేదా ఇతరత్ర పదాలని, పడికట్టు పదాలు ఉంటాయి కదా వాళ్ళు వాడేవి, వాటి ద్వారా ఎరాడికేట్ చేయడానికి ట్రై చేయలేము. ఎందుకంటే సజీవంగా సాక్ష్యాలు ఇంకా ఉన్నాయి, శిలా శాసనాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏంటి పరిస్థితి? శివాజీ సత్యం, కానీ యాజ్ it ఈజ్గా ఆ సత్యము ఆ సచ్చరిత్ర కనుక జనాలకు తెలిస్తే అందరూ వీరులైపోతారు. మళ్ళీ వీళ్ళంతా వీరులైపోతే మన పరిస్థితి అబ్బే విదేశీయులకు మనం అమ్ముడుపోయినాం కదా, మరి ఆ బానిసత్వం పో పోకడ మరి ఎట్లా దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం? ఇట్లా ఎవడి తరహా ఆలోచనలు కూడా చేసి వక్రీకరణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలిసింది అదే. మనకి మాత్రమే ఉండాల్సినటువంటి పరిణతి ఏంటి అంటే సత్య అసత్య అన్వేషణ, ఆ విచక్షణ గ్రహించే శక్తి మనకు ఉండాలి. అదర్వైజ్ వారి బుట్టలో మనం పడతాం. దానివల్ల ఏమవుతుంది అంటే కేవలం మనకే కాదు, మన దేశానికి ధర్మానికి కూడా నష్టమే. సంభాజీ అనే ఒక రియల్ హీరోని ఈరోజు కొన్ని మీడియా హౌస్లు, కొంతమంది లిబరాండ్లు, కొంతమంది దొంగ బాబాలు, అలాగే మరికొంతమంది బొల్లి బాబోజీ ఎవరు అంటారు, వీళ్ళందరూ కూడా పనిగట్టుకుని ఈ చెత్త రాతలన్నీ రాస్తూ ఉన్నారు. విషపు రాతలు అంటారు దాన్ని. సంభాజీ క్యారెక్టర్ మంచిది కాదని అసాసినేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? మనలోనే చాలా వరకు ఉంటారు కదా కాస్త అటు ఇటుగా. సో వీళ్ళని పూర్తిగా సంభాజీ అంటే ఒక నెగిటివ్ క్యారెక్టర్ అనేలాగా ప్రభావితం చేయాలి అంటే ఇలాంటి కథనాలు వండి వార్చాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన చరిత్రలో ఉన్నటువంటి రియల్ హీరోస్ మీద వక్రీకరణలు చేసేటటువంటి ఏ సన్నాసికైనా, ఆ సన్నాసి రాతకైనా మనం ఎడిక్ట్ అయ్యామా, మన కళ్ళను మన వేళ్లతో మనమే పొడుచుకున్నట్లు. ఓకే, ఎందుకు ఇదంతా చెప్తున్నాను అనే దానికి ముగింపు ఏంటి అంటే, మన చాడా శాస్త్రి గారు ఇచ్చినటువంటి చిన్నపాటి వివరణ చూడండి. బ్రిటిష్ వారి మీద వ్యతిరేకంగా షహీద్ భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, వీరపాండ్య కట్టబ్రహ్మన వంటి బోలెడు సినిమాలు జాతీయ స్థాయిలోనూ ప్రాంతీయ స్థాయిలోనూ వచ్చాయి. ఆ సినిమాల్లో బ్రిటిష్ ఆఫీసర్ల వారి సైనికుల క్రూరత్వాన్ని, దారుణాలను చిత్రీకరించారు. ఆ సినిమాలు చూసినప్పుడు భారతీయులందరూ కూడా, అంటే కొందరు కొంతమంది బ్రిటిష్ సంతతి వారు పక్కన పెడేస్తే, భారతీయులందరూ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన భారతీయ వీరుల పక్షం నిలబడ్డారు. అంతేకాని బ్రిటిష్ వారి మతం ఆధారంగా ఆ సినిమాలు క్రిస్టియన్స్కి వ్యతిరేకంగా తీశారు అని ఏ భారతీయ క్రిస్టియన్స్ బాధపడ్డట్లు కానీ, ఏ ఉదార మేధావి వ్యాసాలు రాసినట్లుగా కానీ నాకు తెలియదు అంటున్నారు చాడా శాస్త్రి గారు. సరే, అప్పుడు ఆ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఈ డిజిటల్ విప్లవం లేదు కాబట్టి ఎవరు కూడా అక్కసు వెళ్ళగక్కలేదేమో కానీ, నేటికి కొంతమంది ఈ క్రైస్తవ మతంలో ఉన్నటువంటి కొంతమంది బ్రిటిషర్స్ని ఏమన్నా అంటే ఊరుకోరబ్బా. వాళ్ళ అమ్మ నాన్న నన్ను కూడా పక్కన పెడేస్తారు కానీ బ్రిటిష్ వాడిని అంటే మాత్రం చిర్రెత్తుకుపోద్ది వీళ్ళందరికీ, నసాలానికి ఎక్కిపోద్ది కోపం. అలాంటి బ్యాచ్లు ఉన్నారు, అలాంటి పగడాలు చాలా ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే చాడా శాస్త్రి గారు, మరి మొఘల్ దండయాత్రల మీద, మొఘల్ రాజుల క్రూరత్వం మీద సినిమాలు తీస్తే భారతీయ ముస్లింలు ఎందుకు బాధపడతా ఉన్నారు? అందరూ కాదు, కొందరు. భారత్లో ఉండేటటువంటి తొంభై శాతానికి పైగా క్రిస్టియన్స్ మరియు ముస్లిమ్స్, వీరి పూర్వీకులు హిందువులు మరియు భారతీయులు. మరి భారతదేశం మీద ఏ బ్రిటిష్ వాడో, పోర్చుగల్ వాడో, డచ్ వాడో, పర్షియా వాడో, టర్కీ వాడో, మంగోలియన్ వాడో భారతీయ రాజుల మీద దాడి చేసి ఆ రాజులను, స్త్రీలను, భారతీయ సైనికులను చిత్రహింసలకు గురి చేసినటువంటి కథనంతో సినిమాలు వస్తే, మరి భారతీయులమై ఉండి భారతీయ రాజుల వైపు మాట్లాడాలా, లేక తమ మతమే అనే ఒకే ఒక్క కారణంతో విదేశీ ఆక్రమణదారుల పక్షాన నిలబడాలా? సమాధానం ఇవ్వండి. అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, విదేశీ ఆక్రమణదారులైన ఔరంగజేబు, బాబరు, గజనీ వంటి వాళ్ళు ఈ దేశం మీద దాడి చేసి ఆస్తులు కొల్లగొట్టుకుపోయి ఇక్కడ కొందరిని భయపెట్టో లేదా ప్రలోభాల ద్వారో మతం మార్పిస్తే, భారతీయ ముస్లింలు కొంతమంది ఆ మొఘల్ రాజులను ఎందుకు తమ వాళ్లుగా భావిస్తూ ఉన్నారు? వాళ్ళ దుర్మార్గాలు చూపిస్తే వీళ్ళెందుకు బాధపడుతూ ఉన్నారు అనేది సూటి ప్రశ్న. ఒకసారి మనసు పెట్టి ఆలోచించాలి. ఈ దేశం మనది, ఇక్కడ మనం నిలబడాలి అంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఈ విడగొట్టి పడగొట్టేటటువంటి ఏ అసత్య వక్రీకరణ చరిత్రల్ని కూడా మనం యాక్సెప్ట్ చేయకూడదు. అట్ the same time ప్రతి ఉన్మాద ఉగ్రవాద రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వాడు గతంలో అయినా ప్రస్తుతంలో ఉన్నా భవిష్యత్తులో ఉన్నా ఎవరినైనా సరే వాడిది ఏ మతమైనా ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాడు చట్టానికి అతీతముగా లేకపోతే దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా, వాడు ఏ మతస్థుడైనా నా మతస్థుడైనా సరే వాడు శిక్షార్హుడే, వాడికి నాకు సంబంధం లేదు, మా మతం అది చెప్పలేదని తెగించి నిలబడాలి తప్ప ఔరంగజేబుని అంటావా గజనీని అంటావా అని అంటే అంతకు మించినటువంటి మూర్ఖత్వం, ఉన్మాదం, ఛాందసవాదం ఇంకొకటి లేదు. ఇదే పెరిగిపోతూ ఉంటే దాన్ని తరిగించేటటువంటి శక్తి కూడా ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూ ఉంటుంది. కాలమే దానికి సమాధానం చెప్తుంది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. లైక్ చేసి షేర్ చేయండి పది మందికి ఈ వీడియోని. అలాగే ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.